హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. అందరూ కూడా అమ్మవారి దయవల్ల చాలా చాలా బాగుండాలని ఈ శ్రావణ మాసం పూజలు మీ అందరూ కూడా చాలా బాగా జరుపుకుంటూ వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని కూడా చాలా బాగా చేసుకుని అమ్మ ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మరొక చక్కటి ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. సో డైలీ వ్లాగ్ని ఎప్పుడు కూడా షేర్ చేసుకునే మనం ఇంకొక మంచి వ్లాగ్ని షేర్ చేసుకుంటూనే మనకి ఇంకొక 2 రోజుల్లో వరలక్ష్మి వ్రతం అనేది వచ్చేస్తుంది. పనులు అనేవి ఎంత చేసుకోండి అసలు తెమలనట్టే ఉంటాయి. ఎప్పుడు చూసినా రోజువారీ పనులతోనే ఎప్పుడు బిజీగా ఉండే మనకి పండుగ పనులు అంటే కొద్దిగా ఎక్స్ట్రాయే. అందులోనూ ముఖ్యంగా పండగ పనులు అంటే బూజులు దులుపుకోవటం, అరలు సర్దుకోవటం, కబోర్డ్స్ని క్లీన్ చేసుకోవడం, బట్టలు ఉతుక్కోవటం, ఇవన్నీ పనులతో పాటు రోజువారీ పనులు అనేవి ఎప్పుడూ ఉంటాయి. పిల్లల బాక్సులు, బిజీ కిచెన్ క్లీనింగు, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా పనులు కదండి. మరి అలాంటి పనులతో పాటుగా నేను చేసుకుంటున్న పనులు అంటే అన్ని పనులు కూడా ఒకే వీడియోలో అనేది షేర్ చేయడం కుదరలేదండి. ఇప్పుడు ఈ వీడియోనైతే ముందుగా పోస్ట్ చేస్తున్నాను. తర్వాత రేపు చేసుకున్న పనులు అంటే పండగ కోసం ఇంకొద్దిగా ఎక్స్ట్రా చేసుకుంటున్నా, అంటే చెప్పాను కదండి బూజులు దులుపుకోవడం ఇలాంటివన్నీ కాకుండా పండుగ అలాగే అందరికీ పిలవటానికి, ముత్తైదువులకి ఇవ్వటానికి ఇవన్నీ ఎలా రెడీ చేసుకుంటున్నాను అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అయితే పోస్ట్ చేసేస్తాను. సో అందరికన్నా ముందర మనం ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మార్నింగ్ వ్లాగ్లో ఇదిగోండి, మరి మార్నింగ్ లేచిన తర్వాత దులుపుకోవడం, తుడుచుకోవడం, సర్దుకోవడం ఎప్పుడూ ఉండేవి, అవి అయితే పోస్ట్ చేయట్లేదు, ఎప్పుడూ కూడా చేస్తాం కాబట్టి. మార్నింగ్ లేచిన తర్వాత బయట చక్కటి ముగ్గునైతే వేశానండి. ప్రతిరోజు కూడా అలా ముగ్గును వేయడానికి ట్రై చేస్తాను. ఇక లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు ఆనపకాయ పప్పు అనేది చేస్తున్నాను. అది కూడా ఎంత బాగుంటుంది అంటే ముందుగా మనం పప్పును చేసుకుందాము అనుకునే ముందరే ఒక 2 స్పూన్ల ఆ పెసరపప్పును కూడా నేను నానబెడతానండి. అంటే ఇక్కడ కందిపప్పుతోనే చేస్తాం ఎక్కువగా, కానీ ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ చేస్తే మాత్రం పప్పు అనేది చాలా టేస్టీగా అయితే వస్తుంది. బాక్సుల్లో కూడా ఎస్పెషల్లీ ఆనపకాయ పప్పు అంటే సాధారణ కొద్దిగా చప్పగానే ఉంటుంది కాబట్టి ఎవరు ఇష్టపడం, కానీ ఇప్పుడు చెప్పిస్తున్న ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో పెసరపప్పు అలాగే గ్లాస్ కందిపప్పును కూడా ముందుగా అరగంట, పెసరపప్పును అయితే హాఫ్ అన్ అవర్, కందిపప్పును అయితే గంట ముందు నానబెట్టేసుకున్నాను. అలాగే ఆనపకాయ ముక్కల్ని కుక్కర్లో పెట్టే ముందరే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని దాంట్లోనే కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా వేసుకుని పైన పప్పును వేసి పెట్టి కుక్కర్ని అయితే ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ముక్క కూడా చూపిస్తున్నానండి. అస్సలు మెత్తబడకుండా ముక్క ముక్కలాగే, అంటే మెత్తగాను ఉంటుంది ముక్క, అలా అని పీస్ పీస్ అయిపోదండి, చాలా బాగుంటుంది ఈ పప్పు. మరి పెసరపప్పును కూడా యాడ్ చేసుకుని కుక్కర్ని విజిల్స్ రానిచ్చిన తర్వాత నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకుతో పాటుగా ఇక్కడ నార్మల్గా పచ్చిమిర్చి మనం కుక్కర్లో యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ ఎండుమిర్చితో పాటు మీరు మనకి చల్ల మిరపకాయలు అంటాం కదండి, ఆ మిరపకాయలని అదేనండి మనం సమ్మర్లో ఏడాది పొడుగునా పెట్టుకుంటాం కదా, ఊర మిరపకాయలు అంటాం, వాటిని అయితే ఫ్రై చేసుకుని ఇందులో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ కొద్దిగా పిల్లలకి బాక్స్లో కొద్దిగా ఏదైనా వాళ్ళకి నచ్చిన చిన్న అప్పడాలను, వడియాలను కూడా యాడ్ చేసి పెట్టేస్తే చాలా చాలా టేస్టీగా అయితే ఈ పప్పు చాలా బాగుంటుందండి. ఇక అందరినీ పంపించేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తుంది ముందుగా నేను చేసుకుంటున్న పనులు అని చెప్పే కన్నా ప్రతిరోజు నా కిచెన్ అనేది ఎలా ఉంటుంది అనేది చాలాసార్లు వీడియోస్లో షేర్ చేశాను. ఇక రోజు ఎప్పట్లాగే అయితే ముందు నాకు ఇట్లాగా కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే షింకు పక్కన ఎప్పుడు కూడా ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ క్లీనింగ్ అన్నీ కూడా ఇలా పెట్టుకుంటానండి. ఇది కూడా చాలాసార్లు షేర్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ అయిపోవచ్చింది చూసారు కదా బాటిల్లో. నెక్స్ట్ నేను అంటే నిమ్మకాయ అయిపోయిన నిమ్మకాయలతో నేను చేసుకునే ఈ చిన్న లిక్విడ్ని నేను చాలాసార్లు షేర్ చేశాను. రెండు పద్ధతుల్లో చేశాను. నెక్స్ట్ చేసుకునే పద్ధతిని మళ్ళీ మీతో తప్పకుండా అయితే షేర్ చేస్తానండి. దాంతోపాటుగా కంపల్సరీగా ఒక చిన్న ఒక 20 రూపీస్దేనండి, ఎక్కువ వాడను, కెమికల్స్ అవి ఉంటాయి కాబట్టి ఒక చిన్న 20 ఎమర్జెన్సీ కోసం అయితే చిన్న విమ్ లిక్విడ్ని అయితే పెట్టుకుంటాను. దాంతోపాటుగా హ్యాండ్ వాష్ అందరికీ కంపల్సరీ. వాటిని అయితే ఇలా సర్దుకున్నానండి. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ స్క్రబ్బర్స్ని అయితే ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, కానీ నేనైతే డైరెక్ట్గా తీసుకున్నానండి. ఇంక ఇక్కడ చూపిస్తున్న ఈ సోపు కిందన చూసారు కదా ఈ బాక్స్, దీనికైతే నేనే ఇలాగా అంటే మనకి ఎంటీ బాక్సెస్ చాలా వరకు మిగిలిపోతుంటాయి, అలాగే స్వీట్ బాక్సులు కూడా ఇలా వస్తుంటాయి. ఫోర్కును వేడి చేసి ఇట్లాగా మా సబ్బు కిందన మనం హోల్స్ కానీ పెట్టుకుని దాన్ని నేనైతే ఇలా సపరేట్గా అంటే మనం ఈ స్క్రబ్బర్ని సబ్బు మీద వేసేస్తే ఎప్పుడు వాటర్కి ఆ సబ్బు అనేది ముద్ద ముద్దలా నానిపోతూ ఉంటుందండి. అందుకే సెపరేట్గా పెద్ద బాక్స్కి కూడా హోల్ చేసుకున్నాను చాకుతో. దాని మీద ఈ స్వీట్ బాక్స్కి అయితే ఫోర్క్తో హోల్స్ చేసుకుని సబ్బును అందులో పెట్టుకుని పక్కన సపరేట్గా అయితే స్క్రబ్బర్ని పెట్టుకున్నాను. ఇంకా ఇటువైపు వస్తే ఈ గట్టు మీద మీకు కనిపిస్తున్న ఇవన్నీ కూడా మీకు ప్రతిరోజు నేను ఇప్పటికి వచ్చి దాదాపుగా 890 వీడియోస్ చేసుంటానండి. ఆల్మోస్ట్ నా వీడియోస్ అన్నిట్లో కూడా ఇది కనిపిస్తూనే ఉంటాయి ప్రతిరోజు. కాకపోతే కొద్దిగా అయితే దగ్గరగా అయితే చూపిస్తున్నానండి. షుగరు, అలాగే పిల్లలకి ఇచ్చే హార్లిక్స్, పక్కన కాఫీ పొడి ఇవన్నీ పైన పెట్టుకున్నాను. పక్కన చిన్న రోల్ని అయితే పెట్టుకున్నాను. అంటే అమాందస్తా దంచేది కాకుండా నార్మల్గా రియల్గా రోల్ అయితే మనకి మంచిది అని చెప్పి ఇట్లా అయితే నేను పైన పెట్టుకున్నానండి. దానికి పసుపు కుంకాలు రాయాలి. ఇంకా శ్రావణ మాసానికి ప్రతిసారి మనం చక్కగా క్లీన్ చేసి, ఒక శ్రావణ మాసం అనే కాదండి, నేను తమ్నేల్లో చూసే ఉంటారు, ప్రతిరోజు నేను చేసుకునే పనులే నాకు పండగ టైంలో అడ్వాంటేజ్ అండి. అవి ఏంటి అంటే నేను చాలా వీడియోస్లో కూడా కిచెన్ క్లీనింగ్ ఎలా చేసుకుంటాను, ఎప్పటి పనులు అప్పుడు కిచెన్లో క్లీనింగ్ అనేది ఎలా చేసుకుంటాను, ఇవన్నీ కూడా మీతో చాలా వీడియోస్లో అయితే షేర్ చేశానండి. సో ఎవరైనా చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. ఆ టిప్స్తో ఇవన్నీ కూడా ఇంచుమించుగా నాకు చిమ్నీ అనేది కూడా మీకు దగ్గరగా అయితే చూపిస్తున్నాను. ఎక్కువగా చాలా వరకు జిడ్డు పట్టేసేది కిచెన్లో పైన కబ్బోర్డ్స్, అలాగే చిమ్నీ అండి. చిమ్నీని కూడా ఎప్పుడు కూడా అలా వదిలేకుండా ఎప్పటికప్పుడు, ఇప్పుడు మేము దాదాపుగా ఒక 10 ఇయర్స్ అయితే అయిందండి మేము ఈ హౌస్ తీసుకుని. ఆ 10 ఇయర్స్ నుంచి నేను వాడుతున్న చిమ్నీ చాలా వరకు గ్లాసు అవన్నీ కూడా వాడతారు, కానీ నాకైతే మేము స్టార్టింగ్లో అంటే 10 ఇయర్స్ బ్యాక్ కాబట్టి ఇలా స్టీల్ చిమ్నీ అయితే వచ్చిందండి. అలా స్టీల్ చిమ్నీ అని చెప్పి అశ్రద్ధ చేయడానికి లేదండి, దాన్ని కూడా ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాల్సిందే.
ఇదిగో ఇలా చిమ్నీ కింద ఫిల్టర్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే మాకు ఇలా సపరేట్గా తీస్తే వచ్చేస్తాయండి. వీటిని ఇలా క్లీనింగ్ అయితే చేసుకుని ఎప్పుడు వీక్లీ వన్స్ అయితే చూసారు కదా లోపల మోటార్ అనేది కూడా కనిపిస్తుంది. వీటిని అన్నిటినీ కూడా వీక్లీ వన్స్ తప్పనిసరిగా అయితే క్లీన్ చేసుకుంటాను. అంటే మనకి కౌంటర్ టాపు అలాగే స్టవ్ అనేది ఎట్లా క్లీన్ చేసుకుంటామో ఆ చిమ్నీని కూడా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే మనకి రెగ్యులర్ డేస్లో కూడా చాలా బాగా వర్క్ అవుతుంది, ఎక్కువగా మనకి ప్రాబ్లం అనేది రాదు. దాంతోపాటుగా మనకి ఎప్పుడు ఏ రోజు పని ఆ రోజు నేను ఇప్పుడు చూపిస్తున్న ఇవన్నిటినీ కూడా, అలాగే ఇక్కడ స్టవ్ ఉంది పక్కనే చూడండి, ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ అనేవి కొన్ని నేను పెట్టుకున్నాను. అదే కాకుండా అబ్జర్వ్ చేసే ఉంటారు, కబోర్డ్సే పైన అంతా కూడా మనకి వుడ్ కబోర్డ్సే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు 365 రోజులు మనం వంట చేసుకున్నప్పుడు పైన ఆవిరి కొట్టేసి జిడ్డు పట్టేసి ఆయిల్లో ఫ్రై ఐటమ్స్ వేస్తున్నప్పుడు, ఏదైనా నూనె వంటలు చేస్తున్నప్పుడు, పండగల సమయాల్లో జిడ్డు అంటే మనం ఇలా వేసేసరికి ఆయిల్ అనేది చింది ఎప్పుడు కూడా జిడ్డు పట్టేస్తుంది. కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్న ఐటమ్స్ అన్నిటినీ, అంటే ప్లాస్టిక్ ఐటమ్స్ అయినా కూడా ఇవి ఎప్పుడు కూడా తళతళలాడుతూ మీకు దగ్గరగా చూపిస్తున్నానండి. దానికోసమే ఎందుకు ఉన్నాయి అంటే ఎప్పుడు కూడా నేను ఇవి ప్రత్యేకించి పండగ పనులు అని అనుకోనండి. ఆ పైన కబ్బోర్డ్స్ని అలాగే పెట్టుకున్న ప్లాస్టిక్ వస్తువుల్ని, ఇంకా ఇటువైపు చూశారు కదా ఆనియన్స్ అలాగే మనకి బంగాళదుంపలు వేసుకునేవి సపరేట్గా నాకు ఒక చిన్న ట్రాలీ అనేది ఉంది. దానిపైన నాకు అవసరమైన చిన్న చిన్న తేనె సీసా, అలాగే మనకి డేట్స్ సిరప్, ఇంకా పిల్లలకి ఇలాగ పిజ్జాట్లో వాటిలో వేసే చిన్న చిన్న వస్తువులు అన్ని ఐటమ్స్ వస్తువులు అన్నీ కూడా అలా పెట్టుకుంటాను. ఇదిగోండి ఇంకా చిమ్నీ అనేది ఇదిగోండి ఇలాగా మనకి ప్రెస్సింగ్ జిడ్డు చేతులతో ఎక్కువగా పెట్టేస్తాం కాబట్టి ఆ స్విచ్చెస్ దగ్గర కూడా ఆయిల్ జిడ్డు పట్టేస్తుంది. కాబట్టి వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఇక్కడ చూపిస్తున్న ఈ ప్లాస్టిక్ చెట్లు అనేవి మన హాల్లో ఎప్పుడైనా కూడా మీకు వీడియోస్లో కనిపించే ఉంటాయి. హాల్లో కూడా ఇలాంటి ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటాయని మరీ అలానే ఎక్కువగా పరిచేసుకోను. బట్ ఉన్న వాటిలో కూడా చాలా నీట్గా ఇలాగ వీక్లీ వన్స్ అయితే ఒకసారి అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇక పిల్లల బాక్సులు కానీ, లంచ్ బాక్సులు కానీ, పిల్లల బ్యాగులు, లంచ్ బ్యాగులు కానీ అలాగే నేను అన్నీ కూడా ఉతికేసుకుంటానండి. ఎప్పటికప్పుడు కూడా క్లీన్ చేసేసుకుంటూనే ఉంటాను. ఇంకా ఆ సామాన్లు అనేవి లంచ్ అయిపోయిన తర్వాత తోమేసి అన్నీ చక్కగా ఆరబెట్టేశాను. ఇక క్లీన్ చేశాను కదా అని ఆ క్లాతులన్నీ కూడా ఎలా పడితే అలా పడేయనండి. ఎన్ని క్లాతులను వాడతాం, మనకి సపరేట్గా కొన్ని క్లాతులు అనేవి పెట్టుకుంటాం కదా, వాటిని కూడా ఎప్పుడు కూడా పని అయిపోగానే ఓ మూల పడేస్తే అవి అలా కంపు కొడుతూ అంటే తడికి అలా పట్టేసి ఎప్పుడో మనం వచ్చేసరికి బూజులు పట్టేసినట్టు అయిపోతాయి. కాబట్టి క్లాతుల్ని కూడా ప్రత్యేకించి విడిగా నార్మల్గా వాష్ చేయకుండా వాటిని కూడా ఎలా వాష్ చేస్తాననేది ఇక ముందు నేను వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను. ఒకవేళ ఇంకా ముందు చేసినప్పుడు మాత్రం తప్పకుండా అయితే మీతో షేర్ చేస్తానండి. ఇంకా పండగకి కావాల్సిన వస్తువులన్నింటినీ కూడా, అంటే కొన్ని ఇంపార్టెంట్వి కూరలతో పాటు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ముందు రోజు మనకి శుక్రవారం వరలక్ష్మి వ్రతం అనుకోండి, లేదు ఇంకా రాబోయే వినాయక చవితి అవ్వండి, ఏదైనా కూడా ముందు రోజు మార్కెట్కి వెళ్ళాము అంటే ఇంకా రష్లో వెళ్ళి తిరిగి వచ్చేసరికి మనకి పెద్ద అలసటగా అనిపిస్తుందండి. నాకైతే మాత్రం అలాగే ఉంటుంది. అందుకే నేను కొద్దిగా ఒక 2 డేస్ ముందైనా కూడా కొన్ని వస్తువులు అనేవి తెచ్చేసుకుంటాను. ఎందుకంటే ఆ మార్కెట్లో జ్వరబడి ఆ రష్లో వెళ్ళేసరికి నాకు నీరసంగా అనిపిస్తుంది. అందుకని ముందుకు కొద్దిగా ఖాళీ ఉన్నప్పుడే నేను ఇక్కడ తమలపాకులు అనేవి కూడా తెచ్చేసుకున్నాను. కానీ అనుకోవచ్చు ఏంటి తమలపాకులు ముందుగా తెచ్చేసుకుంటే పాడైపోవా అని, కానీ అస్సలు పాడవు అండి. 2 డేస్ ముందే కాబట్టి తడిగా ఉన్న ఆకులన్నింటినీ కూడా ఇలా ఒక చక్కటి పొడి క్లాత్ తీసుకుని మనకి అందులోనూ పండిన ఆకులు కానీ చెడిపోయిన ఆకులు కానీ ఏదైనా ఉంటే మాత్రం సపరేట్ చేసేసుకోవాలండి. సపరేట్ చేసేసుకుని నాకైతే ఒక 50 ఆకులు తెచ్చుకుంటే ఒక 10-15 ఆకులు అయితే మాత్రం ఈ విధంగా వచ్చాయి. వాటిని వీటితో కలపకుండా మంచి ఆకులను అయితే శుభ్రంగా తుడిచేసుకుని ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకున్నాను. అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ వైట్ కలర్ బాక్సుల గురించి కూడా నేను నా వీడియోలో చెప్పానండి. ఇవి మీషో నుంచి తెప్పించుకున్నానండి. ఆకుకూరలకు ప్రత్యేకించి చాలా బాగున్నాయి. కిందనైతే మనకి వాటర్ అనేది పోయేందుకు ఒక ప్లాస్టిక్ది అయితే ఇచ్చారు. దాని మీద మనం ఆకుకూరలు కానీ లేదంటే ఇలా ఎప్పుడైనా పండగల సమయాల్లో ఎక్కువగా ఆకులు కానీ పువ్వులు కానీ ఇలాంటివి తెచ్చుకుంటే మనం ఫ్రెష్గా కూడా తుడిచేసుకుని చక్కగా ఆరబెట్టేసుకున్నాము అంటే ఇవి నాకు ఎన్ని తిరిగి మళ్ళీ నెక్స్ట్ ఒక వారం 10 రోజుల వరకు అయితే ఆకులు ఎప్పుడు పాడవండి. కాకపోతే పండుటాకులు కానీ చెడిపోయిన ఆకులు కానీ అన్నీ అందులోనూ హోల్స్ ఉన్న ఆకులు, కన్నాలు ఉన్న ఆకులు కూడా మనం ఇవ్వకూడదు, పూజకు పనికిరావు. కాబట్టి వాటన్నిటిని డివైడ్ చేసేసుకుని బాక్స్ శుభ్రం చేసుకున్న తర్వాత పైన మాత్రం ఒక టిష్యూ పేపర్ని అయితే ఇలా వేసేసుకుంటున్నానండి. ఇట్లా వేసుకుని ఒక 2 డేస్ తర్వాత మీకు అంటే ఇప్పుడు ఎలాగా మనకి ఇంకొక 2 రోజుల్లో వ్రతం పండగ అనేది అదే వరలక్ష్మి వ్రతం అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆకులు వాడేస్తాం. ఇంకా ఒక 4-5 రోజులు అడిషనల్గా పండగ ఫంక్షన్స్ అవి ఉన్న వాళ్ళైతే మాత్రం 2 డేస్కి ఒకసారి పైన మనం పెట్టిన ఈ వైట్ టిష్యూ పేపర్ని మార్చుకుంటూ ఉంటే మాత్రం చెడిపోకుండా ఆకులు అనేవి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. అదే కాకుండా పండగ అంటే ఆ రోజు మనం పూజ డెకరేషన్తో పాటు పదార్థాలు అంటే మనం నివేదన చేసే పదార్థాలతో పాటు వంట కూడా చేయాలి కదండి. ఇన్ని పనులు మీరు ఎంత అర్లీగా లేచినా పనులు అనేవి మాత్రం పరుగు పెడుతూనే ఉంటే మన టెన్షన్ కూడా బీపీ కూడా అలాగే పరిగెడుతూ ఉంటుందండి. నాకు అలాంటి టెన్షనే ఉంటుంది కాబట్టి నేను ప్రతిరోజు చేసుకుంటున్న ఈ పనులు అలాగే పండగ సమయాల్లో ముఖ్యంగా ఇంకొద్దిగా ఇప్పుడు మనకి ముఖ్యంగా ఏంటంటే పులిహార, ఇంకా మనం పప్పు కానీ రసం కానీ సాంబార్ కానీ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు పండగల్లో ఏదైనా పులుసులు చేయాలి అంటే ఎక్కువగా కొత్తిమీర కరివేపాకుని యూజ్ చేస్తూ ఉంటాం. వాటిని తెచ్చిన వెంటనే ఇలా పెట్టేయకుండా అంటే ఫ్రిడ్జ్లో అలాగ మనం దుయ్యకుండా పెట్టేస్తే మనకి ఏంటంటే ఆ హడావిడి పనుల్లో అంటే ఎలాగూ మనకి పండగ టైంలో హడావిడి అనేది అయితే ఎవ్వరికి తప్పకుండా అయితే ఉండదండి. అందరికీ హడావిడి ఉంటుంది. ముఖ్యంగా నాలాంటి దానికైతే నాకైతే మా వారి బాక్స్ ఉంటుంది, పిల్లల కాలేజీలు, స్కూల్స్, ఆ రోజు స్కూల్స్ మా అయితే సెలవు ఇవ్వరండి, ఎప్పుడు కొద్దిగా లేటుగా పెడతారు టీచర్స్ అవి చేసుకోవాలని పూజలు. అందుకని మా పిల్లలు, మా చిన్నవాడికి కూడా స్కూల్ బాక్స్ కట్టి వాళ్ళకి ఇచ్చి నేను అన్ని పనులు చేసుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. కాబట్టి నాకు అనుకూలంగా అయితే ఇలా ముఖ్యంగా కరివేపాకు, కొత్తిమీరని అయితే దూసేసుకుంటానండి. ఆకుపడంగా చక్కగా దూసుకుంటే ఇలాంటివే మనం చిన్న చిన్నగా కనిపిస్తాయండి, కానీ మనకి ఇవి ఎంతో హెల్ప్ చేస్తాయి వంటల్లో. అప్పటికప్పుడు కరివేపాకు తెచ్చుకుని దూసుకుని వాటిని కడుక్కుని పెట్టుకుని వంటల్లో ఇది ఒక పావు గంట ప్రాసెస్ అనేది అయిపోతుంది. అలాగే ఇక్కడ మీకు చూపిస్తుంది కొత్తిమీరని కూడా పండుటాకుల్ని ఎక్కడికక్కడ సెపరేట్ చేసేసుకుని పాడైపోయిన ఆకులు ఏవైనా ఉంటే తీసేసుకుని చక్కగా ఇలా ఫ్రెష్గా నేను కాడలు కూడా పాడైనండి, మీరు పక్కన మీకు చూపించాను ఇప్పుడు. ఆ కాడల్ని ఇలా సపరేట్గా అయితే కట్ చేసి పెట్టుకుంటాను. ఆకు సపరేట్, కాడలు ఎందుకంటారు, ఆకు అనేది వంటల్లో యూస్ చేసుకుంటాను. ఈ కాడలు మాత్రం చక్కగా రసం పెట్టుకున్నప్పుడు వేసుకున్నామంటే మనం కొత్తిమీర ఫ్లేవరు అంటే ప్రత్యేకించి కొత్తిమీర అనేది వేస్ట్ కాకుండా, అంటే మనకి ఎలాగ పడేస్తూనే ఉంటారు చారుల్లో వాటిలో, అందుకని ఈ కాడల్ని వేసుకుంటే అంతే ఫ్లేవర్గా అయితే రసం అనేది వస్తుందండి. అందుకనే ఈ విధంగా కట్ చేసేసుకుని కొత్తిమీర కాడలు అనేవి సెపరేట్ చేసుకుని అట్లా అయితే పెట్టుకుని దాని మీద కూడా ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకుని, మీకు కుదిరితే చెప్పాను కదండి 2 డేస్కి ఒకసారి పైన టిష్యూ అనేది తడుస్తూ ఉంటే తీసి మార్చుకుంటూ ఉంటే ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మనకి ఎక్కువగా వంటల్లో వాడేది పచ్చిమిర్చికాయలు. ఆ పచ్చిమిరపకాయలన్నింటినీ కూడా తొడిమలతో పాటు పడేసుకుంటాం, అంటే తెచ్చిన కవర్లలో కట్టి అలా అయితే పెట్టేసుకుంటామండి. అలా కాకుండా తొడిమలన్నింటినీ కూడా ఒడిచేసి చక్కగా పండు పచ్చిమిరపకాయలన్నీ సపరేట్ చేసుకుని పచ్చిమిరపకాయలు తొడిమలన్నింటినీ తీసేసి ఇలా టిష్యూ పేపర్ పెట్టుకుని బాక్సుల్లో పెట్టుకోవటం. అలాగే ముఖ్యంగా ఎక్కువగా మాకు ఇక్కడ సంతలో అయితే చక్కగా 20 రూపాయలకి ఈ మధ్య 4 లేదా 5 ములక్కాళ్ళు అయితే వస్తున్నాయండి. వీటన్నిటిని కూడా మనం రసంలోనే వేసుకుంటాం. చెప్పాను కదా మనం పులుసులు అవి పెట్టుకుంటాము హడావిళ్ళు, అప్పటికప్పుడు కట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా చిన్న చిన్న ముక్కలు మనకి ఎంత సైజు కావాలో చక్కగా అన్నిటినీ కూడా ఇలా కట్ చేసేసుకుని ముందుగానే బాక్సుల్లో పెట్టుకుని టిష్యూ పేపర్స్ వేసుకుని ఎదురుగుండా ఫ్రిడ్జ్లో మనం కానీ పెట్టుకున్నామంటే ఇలాంటి చిన్న చిన్న పనులేనండి మనకి పండగ సమయాల్లో మన టైంని చాలా వరకు సేవ్ చేస్తాయండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ పనులు రోజువారీ చిన్నవిగానే కనిపించవచ్చు, కానీ పండగకి మనం చేసే వంటల బిజీ హడావిడిలో అందులో మనం మామూలు వంటలతో పాటు కొద్దిగా అమ్మవారికి నైవేద్యాలు కూడా పెట్టాలి. కాబట్టి ఇలాంటి చిన్న టిప్స్ని నేను యూస్ చేస్తానండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న ఈ బొమ్మ అంటే ఇది ఎప్పుడో నా మ్యారేజ్ అయ్యి 20 ఇయర్స్ బ్యాక్, అంటే 22 ఇయర్స్ అయింది నా మ్యారేజ్ అయ్యి. 22 ఇయర్స్ బ్యాక్లో 20 ఇయర్స్ బ్యాక్ నేను చెన్నైలో ఉండేటప్పుడు ఈ బొమ్మలు అప్పుడు కొత్త అండి. ఇలా లక్ష్మీదేవి బొమ్మలు అనేవి డైరెక్ట్గా రావడం. అప్పుడు కొనుక్కున్న ఈ అమ్మవారికి చక్క ఎప్పుడు ప్రతి ఏడాది చీర అయితే కట్టేదాన్ని, అంటే హైట్గా పెట్టి చక్కగా ఓపికగా చీరనైతే కట్టేదాన్ని. కానీ ఈ సంవత్సరం కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల చీర కట్టేంత టైం లేకపోయినా మనసైతే అంటే మనసైతే మాత్రం ఊరుకోదు కదా. అందుకనే ఈ బొమ్మ అంటే రెడీమేడ్ బొమ్మకే నేను ఈ విధంగా అయితే సిద్ధం చేసుకున్నానండి. దానికి కూడా అంటే రెడీమేడ్ అమ్మవారి బొమ్మకు కూడా బ్లౌజ్తో అయితే చీర కట్టాలి అనే ఉద్దేశంతో ఇలా మనకి 1 మీటర్ బ్లౌజ్ అనేది తీసుకున్నాను.
ఆ బ్లౌజ్ పీస్ని పూర్తిగా ఓపెన్ చేసి మనం కుర్చీలు పెట్టుకున్నట్టుగా ఫ్రంట్ ఇలా మడతలు పెట్టుకుంటూ వెళ్ళామంటే చక్కగా ఆ చిన్న బొమ్మకే శారీ కట్టినంత అందంగా అయితే వస్తుందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ఆ రెడీమేడ్ బొమ్మకే శారీ అనేది చక్కగా కట్టి నడుముకు వడ్డాణంలా కట్టి ఇలా అయితే రెడీ అయితే చేశానండి. బట్ ఇంకా పూర్తిగా అయితే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయలేదు. ఇంకా రేపటి అంటే ఇప్పుడు రేపు చేసుకున్న పనుల్లో నేను ఏమేం పండగ పనులు చేసుకుంటున్నాను, అలాగే ముత్తైదులు వచ్చే వాళ్ళందరికీ కూడా ముందుగా ఏం రెడీ చేసుకుంటాను, ఎలా చేసుకుంటాను, పండగ పనులు ఏమేమి ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా నేను చేసుకునేది ప్రతిదీ కూడా మీతో షేర్ చేసేస్తాను. సో మీ అందరికీ ఏదో ఈ వీడియోలో ఏదో ఒక వీడియోలో విషయం నచ్చే ఉంటుంది కదండి. నచ్చితే మాత్రం తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయాలని ఆశిస్తూ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరికీ నమస్తే అండి.